గోదావరిఖని రేణుక ఎల్లమ్మ దేవాలయంలో గత మూడు రోజులుగా జరిగిన అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు శుక్రవారంతో ఘనంగా ముగిశాయి. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, కోట రవి గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఉత్సవాల విజయవంతానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం ముగిసిన నేపథ్యంలో శనివారం నుండి ఆలయాన్ని నిరంతరంగా భక్తులకు అందుబాటులో ఉంచేలా ఏర్పాట్లు చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
రేణుకాదేవి ఎల్లమ్మ ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి గౌడ సోదరులందరికీ, పాత్రికేయులకు, మా పాత్రికేయులలో ఉన్నటువంటి కులదైవాన్ని కొలిచేటువంటి గౌడ సోదరులు కూడా బాగా శ్రమపడి పనిచేసారు. నిస్వార్థంగా అమ్మ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి చాలా మంది ఇక్కడ ఏదేదో పనిచేసిండ్రు. వాళ్ళకి ఏ ప్రవర్తన లేకుండా, ఏది లేకుండా పనిచేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అట్లే ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మేము గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులు చాలా మంది వచ్చారు. చాలా మంది రేపు రెగ్యులర్గా అయ్యగారు పెట్టినాము. రోజు దీప దీప ధూప నైవేద్యాలు రోజు ఉంటాయి. కాబట్టి అందరికీ, గ్రామ ప్రజలందరికీ గ్రామ దేవతగా మేము మా గౌడ బాంధవులందరికీ వచ్చి గ్రామ దేవతగా మేము సమర్పణ జరిగింది. మేము అందరికీ మాకు పేరు పేరున చెప్పేది ఏంటంటే, దీనికి సహకరించిన వాళ్ళందరికీ అమ్మ ఆశీస్సులు ఉండాలని, అమ్మ ఆశీర్వాదంతో అందరూ సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీరు మాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున మీ పాదాయ వందనాలు.
ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా గీతా పారిశ్రామిక సహకార సంఘం నంబర్ వన్ వారి సౌజన్యంతో నిర్మితమైనటువంటి శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం యొక్క ప్రతిష్ట కార్యక్రమం రెండు మూడు నాలుగు తేదీలలో వేద బ్రాహ్మణుల చేత నిశ్చయించబడినటువంటి ముహూర్తానికి అంగరంగ వైభవంగా గౌడ బంధువులందరూ కలిసి శాస్త్రోక్తంగా వేద మంత్ర మంత్రోచ్చారణతోటి దాదాపుగా కార్యక్రమము పూర్తి అయినది దిగ్విజయంగా. ఇటు కార్యక్రమంలో మరి గౌడ కులస్తులే కాకుండా గ్రామదేవతగా భావించి మా దేవత కూడా ఆ దేవతను ప్రసన్నం చేసుకోవాలన్నటువంటి ఆలోచనతోటి మిగతా కుల సంఘాలన్నీ కూడా ఈ రోజు హాజరై అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఈ మూడు రోజులు ఉన్నట్టు జరిగినటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా మరి గౌడ కులస్తులందరికీ అదేవిధంగా గ్రామ దేవతగా భావించి ఆ రేణుకామాత ఆశీర్వాదం మాకు ఉండాలనేటువంటి ఆలోచనతోటి వచ్చినటువంటి మిగతా కుల సంఘాలన్నింటికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహణలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క గౌడ బిడ్డకి, అదేవిధంగా ఇతరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మూడు రోజులు కూడా మాకు ఇక్కడ ఎటువంటి ఆటంకం కలగకుండా మరి అన్ని సక్రమంగా నిర్వహించినటువంటి అటు పోలీస్ శాఖ వారికి కానీ, అదేవిధంగా మా యొక్క మాకు ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా సమాజానికి అందించినటువంటి పాత్రికేయ మిత్రులకు కానీ, అదే మిగతా వర్గాలన్నిటికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వాస్తవంగా వాతావరణ శాఖ వారు మూడు నాలుగు ఐదు తేదీలలో తెలంగాణ ప్రాంతంలో తేలిక తేలికపాటి వర్షాలు పడతాయనేటువంటిది కూడా చెప్పింది. గాలివాన వచ్చింది కానీ ఎటువంటి వర్షం లేకుండా ఈ ప్రాంతం అంతా కూడా చల్లటి వాతావరణం నిండి ఉంటుంది. ఆ రేణుకామాత అమ్మవారి కృపతోటే ఇది జరిగింది అనేటువంటిది భావిస్తా ఉన్నాం మరి భావిస్తా ఉన్నాం.
గౌడ సంఘం ఆధ్వర్యంలో గౌడ కులస్తుల ఇలవేలుపైన శ్రీ శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు మూడు రోజులు అందరి సంకల్పంతో, అందరి ఆశీస్సులతో ఎంతో వైభవంగా ఈరోజు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంతో ముగిసింది. చాలా బ్రహ్మాండంగా సబ్బండ వర్గాలు, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఈ క్రతువులో పాల్గొని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున మా గౌడ సంఘం పక్షాన ఎల్లవ్వ తల్లి ఆశీస్సులు ఆ ప్రజలందరికీ, ఈ నాయకులకు, మా గౌడ కుల బాంధవులకు ప్రతి ఒక్కరిపైన ఉండే విధంగా ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఒక గ్రామ దేవతను ప్రతిష్ఠించడం జరిగింది. ఎల్లవేళలా ఇక్కడ ఒక పూజారితో ప్రతినిత్యం పూజలు అందుకునే విధంగా నిర్మాణం చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ ప్రతిరోజు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని ఈ ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొని ముందుగా వెనుక ప్రతి ఒక్కరికి ఇందులో పాల్గొని చేయి చేయి కలిపిన దాతలకు, కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ ఎల్లవ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ గౌడ సంఘం పక్షాన వాళ్ళందరికీ ఈ విజయవంతంగా నిర్వ నిర్వహణ జరిగే విధంగా తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం జరిగినందుకు సంతోషంగా ఉంది. నలభై ఏళ్ళ కల సాకారమైంది. ఈరోజు ఈ రోజు నుంచి గ్రామదేవతగా ఈ ప్రాంతానికి సుభిక్షంగా ఉంచాలని ఆ భగవంతురాల్ని కోరుకుంటూ.